కొద్ది అగో శంకరుడు ఎండి కొండల్లకెళ్ళి భూలోక నగరం బయలెల్లి వస్తున్నాడు. తల్లులారా, లోకాల శంకరుడు ఇక నది మీద కొలువు తీరి సత్యవర్ణ రాజును ఓడిత్తనా అని చెల్చెలు ఆడికెళ్ళి రోజన్నమయ్యారు. ఇక ఆడికెళ్ళి రోజన్నమయ్యారు. ఇక నది మీద రోజన్నమైతారు. ఇక నది మీద రోజన్నమైతారు. ఇక దేవుడన్న కొలువన్నది, ఏ దేవుడన్న కొలువన్నది. ఇక ఇలవలేరో నందిరైతారు. ఇగి కూడా పోతా ఉన్నది. ఇక దోవలేరో నందిరైతారు. ఇక దోజి కూడా పోతా ఉన్నది. ఇక నందేవతాది దేవుడవతాడు. ఎక్కడికి వారు
ఎక్కడ
ఉన్నాడు.
వస్తా ఉన్నాడు,
దేవదేవుడు చూడుండ్రి, దేవాశంకరుడు భూలోక నగరం బయలుపోతానా అని సత్యవతిని ఓడిస్తా, సత్యవర్ణ రాజును ఓడిస్తానని పార్వతీదేవితోని బంటు పందెం కట్టుకొని దేవుడు భూలోక నగరామరామో దేవుడచ్చటి తొవ్వాలోన రామారామ ఈగ ధర్మపురి రా పట్టావట రామారామ ధర్మపురి పట్టం పడవటి బాగానే దిగిండు శంకరుడు. మరి ఎట్ల వీళ్ళను ఓడియాలే? మరి ఇప్పటికప్పటికి చూడుండ్రి, ఎందరి మాయలు దొరికినా దాని గుడ్డోడు ఎవలాడ రాజన్న పెడితే తిరగదట, గుడ్డంత్రం ఎవనికి దొరకదట. ఆగో ఎంతమందికి దారుణమైన ఎంతమందిని వేసుకున్నా ఎనగందులో కిల మీద కూర్చుండి వెనుకకు మర్రి చూస్తాడట ఎవలాడు రాజుగాడు, ఇంకా నాకు ఇద్దరు తక్కువనే ఉన్నారంటాడట. మరి గప్పుడు చూడుండ్రి శంకరుడు ఏమనుకున్నాడు, మరి వీళ్ళు నాకెట్లయితే దొరుకుతారు, వీళ్ళ సత్యమేందో నేను చూస్తానా అని. మరి లోకాల శంకరుడు గోరడు బండారు తీసి అగో అరిచేతులు అంజనాలు కొట్టిండు ఆ శంకరుడు. అరిచేతులు అంజనం కొట్టడల్ల కల్లా పుట్టు పుట్టు అంటే అతల ఇతల సాతల మాతల మధ్య లోకం ఆలోకం యువలోకం జగలోకం ఏడేడు 14 అగో ఏడేడు 14 లోకాలల్లా అగో శంకరుని కంజనం లోపల ఎంగన్ల పడుతున్నదో.
మరి నాయన్న వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఎన్నడు లేనిది సత్యవర్ణ మహారాజు గానాడు సత్యవతికి దాన కంకురము కట్టిండు. దాన కంకురము కట్టినాడు సత్యవతితోనేమన్నాడు, ఓ బామా సత్యవతి, మరి ఆడిదానివి నువ్వున్నావు, మొగోన్ని నేనున్నా. మరి మొగోడు పని చేస్తంటే మొగోనికే పేరత్తది. నువ్వింట్లుంటే ఎప్పటికున్నా వంటింట్ల కుందేలు అయితవే సత్యవతి. నేనెట్ల దానం చేత్తన్నా, నువ్వు రాజా కత్తిని మీద కూసుండి గట్ల దానం చేస్తే ఇయ్యాల సత్యవర్ణ రాజుకు జయ్యి అన్నోడు రేపు సత్యవతికి జయ్యి అంటారు. నాకచ్చిన పేరు నీకత్తదా అని పెండ్లానికి దాన కంకురము కట్టిండు. అగో కట్టినప్పుడు సత్యవర్ణుడు ఏమన్నాడు, ఓ బామా సత్యవతి, దాన కంకురము కట్టుకున్న నాడు అని తప్పద్దు, పలికి బొంకద్దు, కల లోపల అబద్ధమాడద్దు. మరి నీ సత్యము చూస్తానని కొందరు గుణవంతులుంటారు, కొందరు లంగలుంటారు, కొందరు దొంగలుంటారు. వీని సత్యమే పాటు ఉన్నదో చూస్తానని అత్తరు. ఒకడన్న నీ దగ్గరికి వచ్చి రాజ్యం అడిగితే రాజ్యం దానం ఇయ్యాలే, దేశం అడిగితే దేశం దానం ఇయ్యాలే. తుదకు దీని గుణము చూస్తానా అని మన కన్న కొడుకును దానం అడిగితే కొడుకును దానం ఇయ్యాలే, రాజ్యం దానం అడిగితే దానం ఇయ్యాలే. ఇప్పటికప్పటికి భగవంతుడు కష్టం ఉన్నోనికే కష్టం పెడతాడు, తలిగిన పోకాలికే పోట్రాయి మల్ల మల్ల తలుగుతుంది. భగవంతుడు మొక్కెటోన్నది ఒక్కుతాడు. దీని గుణమే చూస్తానా అని ఏమంతోనన్న పరీక్ష పెట్టియచ్చు. ఒక్కవేళ నన్ను అడుగుతాడు, నన్ను దానం ఇయ్యాలే. తుదకత్తని బారి నువ్వు దానం బొమ్మంటే నువ్వు దానం పోవాలే అన్న మాట తప్పద్దు, అబద్ధం ఆడద్దే సత్యవాత అని పెళ్ళంతో అని చేతిలో చెయ్యించిండు. ఆ ముచ్చటంతా శంకరునికి అంజనముల కనబడ్డది. మొగోన్ని ఓడించుడంటే కష్టము, ఆడి దాన్ని అర్ర నిమిషముల ఓడియచ్చు. సత్యవతి దగ్గరికి పోతా ఇట్లనే పోయి నేను రూపం కొద్ది పోయి, ఓ బిడ్డ నేను శంకరుణ్ణి నచ్చింది, నాకేది కావాలంటే గదిస్తానంటది. మరి ఇకమతుల శంకరుడు ఏమనుకున్నాడు, మరి ఒక్కరిని పోతే ఏది కోరుకుంటే గదిత్తది. నా రూపం పరమార్త, నాతోని 100 మంది కొడుకుల తయారు చేసుకొని పోతా. మరి ఎవరింటికన్నా చూడుండ్రి, ఒక్కల పట్టుకొని పోయి అన్నం పెట్టమంటే ఒక్కలకు 4 రోజులు కాదు 10 రోజులు అంటే పెడతారు. 10 మందిని పట్టుకొని పోతే ఒక్క రోజు కాదు 2 రోజులు అంటే పెడతారు. ఇంటికి నలుగురు చుట్టాలు 4 పూటలు తినేటోళ్ళు ఏమంటారు, ఒక్కనాడు మంచిగానే పెడతారు కానీ తెల్లారని అవ్వ ఎన్ని రోజులు తింటారు.
ఒక్కొక్కడు 25 కిలోల బత్త తెస్తే 4 రోజులు రాలే, వీళ్ళు ఎప్పుడు పోతారో అనిపిస్తుంది. కానీ సత్యవతి అనుకుంటది, 101 మంది కొడుకులు పట్టుకొని పోతా, బిడ్డ నాకు అన్నం పెట్టే అంట. అంటే జంగంలాంజ కొడుక నీకు ఒక్కని పెడతా కానీ 101 మందికి పెడతానా అని నా కొడుకుల నన్ను ఎల్లగొడుతుంది. పోరా జంగం పాడుకవు లేదన్నప్పుడు అది ఓడిపోయినట్టు అవుతుంది. ఇక్కడ సత్యవతి ఓడిపోతే పంచనాది గిర్రలకు పోయి పార్వతీదేవి గుండునున్న గీకిత్తనాని సంబరపడుతున్నాడు ఆ శంకరుడు. మరి కవట్ల గల్లా శంకరుడు ఏమి చేసే నా రూపం పొడమారుతానన్నాడు. ముప్పందు బట్టే బండారి సంచి లోపల చేయి పెట్టే, ఇక బండారి బండారంటే కాట్ల పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కన పుట్టింది మహిళ బండారి, తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, కోరెల్ల పుట్టింది కొరణ బండారు, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. బండారి సంచి లోపల చేయి పెట్టి గోడ బండారు పెట్టి గోడంత యాపాకు పెట్టి మంత్రకళ్ళ కట్టలు పట్టుకోని శంకరుడు ఓం హ్రీం హ్రీం ఆదిపర శక్తాలి. ఇక దండివాడు రో దంగమయ్యారు, ఏ దండివాడు రో దంగమయ్యారు. ఇక ఆ దేవదేవుడున్నాడా, ఇక ఆ దేవదంగమయ్యా, గోరుడు బండారు పెట్టరా, ఇక గోడు యాపాకు పెట్టరా, ఇక మత్తకళ్ళ కట్టరా, ఇక దేవుడే వర్తం ఉన్నాడా.
అదే విధంగా
మందులు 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 అనాథున్న మాయల మత్తుల మందులు అనాథున్న
వందల వందల వందల
ఏ ఉత్తర మూడు పేరు దక్షిణాంతం పేరు తూర్పున తుంగ ఏర్పడవట అనుపత్తి ఎరు ఒక చానదండ ఎరు కట్ల జిల్లాడి ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు గుట్టు ఆ కొంకిన రంబూతములు వంక గుట్ట మీద కుంభ ఏర్పుడు తుమ్మ ఏరు తూట ఏరు కొట్ల కొండంగ మహి ఎడ్డు గడ్డ ఎర్రనక్క కొంత సిరిక తప్ప చల్లారి ముట్టి బొక్క కొడలాని బొక్క బొక్క అయ్యి ఓడగట్టి ఏడు విద్దలు ఎల్లగట్టి అచ్చబయ్య వారికే వారికాలు మందు వద్ద ఇక్కడ వచ్చే వారికే తాను తగ్గ మందు విద్యాల మంది
వందల వందల వందల
బండారి చేతుల దేవుని మాయ కొద్ది 101 మంది కొడుకుల తయారు చేతనాని గోరుడు బండారి చేతుల బట్టి దేవుడు గోరుడు బండారు వేసి భూమి మీద రా దేవుడే పట్టాను,
అయ్య రామ
భూమి మీద రా దేవుడే పట్టాను.
అయ్య రామ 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 రామ
పుట్టు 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 ఎవరల్లా పుట్టబట్టి 101 మంది కొడుకులు పుడుతున్నారు. దేవుడు
రామ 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 రామ.
ఏమని మాటలు మాటలు అంటున్నారు.
ఎవరి మాటలు మాటలు అంటున్నారు.
నానా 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 మా బ్యాచ్ వస్తుంది ఇప్పుడు.
నలుగురు ఒక బాధ్యతకండి.
సరే ఓ
ఏ రారి, మనం గెలవాలా?
రారి.
రారి రారి. మీరు గిట్లుండ్రి. ఆ పక్క.
బాబు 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 నానా మమ్మల్ని ఎందుకరా గుర్తించినావే నాన్న? మాకు ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి ఆకలి ఆకలి.
అగడిబడ్డ పోషమ్మనట మొగని మింగిందట. మరి నేను చెప్తున్నా వినుండ్రి, శివనందు పెట్టుండ్రి, చెప్పేది నువ్వు.
డాడీ డాడీ ఆగ ఆగ రారా మీరు రారా, నేను ఒక్కనే అన్నా.
అయితే మమ్మల్ని 101 మందిని ఎందుకు తయారు చేసినావు అంటున్నావా?
ఆవు
కొడుకా నేను చెప్తున్నా విను, శివనందు పెట్టు. మీ తల్లి పార్వతీదేవి నేను పంచనాది గిర్లలుంటే ఉగాది పండుగ నాడు బూరెలు పెడతా అన్న వల్లే నేను బూరెల కాశపడి మీ అవ్వ దగ్గరకు వచ్చిన దాన్ని బూరెలు ఇచ్చుకపోను. ఇంత కఠోరలో నెయ్యి సుక్క పోసి ఓ బూరె ఒక్క తీసి నా ముఖాన కొడితే నేను బూరెలు తిన్నా నూకోవద్దా? నీళ్ళల్లో పడ్డ బొబ్బరి తోలు ఉబ్బినా. ఉబ్బినాక పార్వతి ఏం కావన్నో కోరుకోమన్నా. కోరుకోమంటే మీ అవ్వ ఏమన్నా దొరికానా?
ఏమన్నది?
నాకొక్క ప్రతివతల కథ చెప్పు అన్నది. అంటే మీ అవ్వ కంటే గొప్పలు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా అని మీ అవ్వ అన్నది. లేరో అని నేను అన్నా. ఇక గాన్య పుట్టింది బూరెల కాడ పుట్టింది మా చిచ్చు, వాళ్ళను ఓడిచ్చుడు నీ నుంచి కాదని మీ అవ్వ అన్నది. నా నుంచి అయితే దాన్ని నేనన్నా. అగో నా దిక్కు కౌన్సిలర్ పెద్ద మనిషి, మీ అవ్వ దిక్కు అగో సీనన్న కాళ్ళు నిర్రలు అనుకొని చూస్తాండు, మా బాచే గెలుతుందని
మాకు తెలుస్తుంది.
ఓడిస్తానని నేనన్నా. ఓడియవని మీ అవ్వ అన్నది. బంటు పంజం కట్టుకొని వచ్చిన నేను ఓడిపోతే మీ అవ్వ కట్టే చీరలు కట్టే కాలం వస్తుంది. ఒక్కవేళ మీ అవ్వ ఓడిపోతే మీ అవ్వ గుండు మెత్త గీకిచ్చే కాలం వస్తుంది. వారి సీనన్నదా? హ్యాపీ మ్యారేజ్ సీనన్న
చెప్పి
అందరితో చెప్పిస్తా, అందరితో చెప్పిస్తా. అయితే మీ అవ్వ నాతోని ఓడిచ్చుడు కాదంటే మీ అవ్వతోని బంటు పంజం కట్టుకొని వచ్చిన. కానీ ఎల్లంగెళ్ళినా కానీ కొడుక నాకు ఆడింత ఈడింత భయం అవుతుంది.
డాడీ డాడీ డాడీ
మరి ఓడియకపోతున్నా అంటే చీర కట్టే కాలం వస్తుంది కొడుక. అందుకే మిమ్మల్ని 101 మందిని తయారు చేసిన. అక్కడ సత్యవతి రాజా కత్తిని మీద కూర్చుంటే దానం ధర్మం ఎత్తంది. ఒక్క పూట అన్నం పెట్టమని నేను అడుగుతా, అడుగుడే లేటు. మీరు 101 మంది పోయి దాని కాళ్ళ మీద పడితే, హుజురాబాద్ ఉన్న బుచ్చగాళ్ళ సంఘం అంతా చొక్క ఇంటి మీద పడితే, పోకిరి సినిమాల బ్రహ్మానందం గారి మీద పడ్డట్టు మీరందరు కలిసి సత్యవతి కాళ్ళ మీద పడి లచ్చవ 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 అని వచ్చేంత గుద్దుకుంటే మీ బాధ చూడలేక లంచ కొడుకుల నా ఇంట్లుండద్దు, గెట్ అవుట్ అని సత్యవతి ఎల్లగొట్టాలి.
అది ఎల్లగొట్టింది అనుకో, మీ అవ్వ ఓడిపోయింది అవుతుంది, నేను గెలిచిన అయితా. ఇగో ఇక్కడ సీనా ఓడిపోతాడు, అక్కడ మన కౌన్సిలర్ మా పార్టీ గెలుతుంది, ఇలా పార్టీ ఓడిపోతే అదో సంబరపడతాడు, గాడోళ్ళకి గెలుస్తారు అనుకుంటాడు. అగో మీరు మనిషికొక్క చిప్ప పట్టుకొని ఇక నా వెనక రమ్మని 100 మంది కొడుకులు తయారు చేసిండు ఆ శంకరుడు. మరి నాయన శంకరుడు చూడుండి గోడడు బండారుల మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండే శంకరుడు. ఆగో సంత జొరలు తయారు చేసుకున్నాడు దేవుడు, సంత జొరలు వేసుకున్నాడు. ఆ 100 మంది కొడుకులు పట్టుకొని ఇక అయ్య దంగమయ్యరో దేవ దంగమయ్యరా, ఇక అయ్య దంగమయ్యరో దేవ ఎదురు లేదో ఇక
దా, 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 దా.
అడికెళ్ళి దేవుడు ఎక్కడ పోతున్నాడు?
దేవుడు ఎక్కడ పోతున్నాడు?
ధర్మపురి పట్నం అయితే
సర్వపూరిలో భక్తమైతేరా
దేవుడత్త ఉన్నాడమ్మా నారాయణ,
దేవుడత్త ఉన్నాడమ్మా నారాయణ,
దేవుడత్త ఉన్నాడమ్మా నారాయణ.
దేవుడత్త ఉన్నాడమ్మా నారాయణ.
101 మంది కొడుకుని ఎంబడి పెట్టుకున్నాడు. 90 ఏళ్ళ భావన ఏశముకొచ్చి అమ్మగారు సత్యవతి రాజా కత్తిని మీద ఎప్పుడు కూర్చున్నదో ఆ కచ్చి ముందుకెళ్ళి రామ రామో
అయ్యో కటీరు ముందుకెళ్ళి రామరామ
దేవుడు వాత ఉన్నాడమ్మా నారాయణ.
ఉన్నాడమ్మా నారాయణ.
అగో కన్న తల్లి సత్యవతి ఓ దేవుడా,
కన్న తల్లి సత్యవతి ఓ దేవుడా,
తల్లి సత్యవతి చూడవయ్యా నడి ఊళ్ళో ఉన్నది రాజుల కచేరి మీద కూసున్నది.
మన బాత్రూమ్
భర్త చెప్పినట్టు చూడవయ్యా అడిగిన వారికి దానము చేస్తున్నది, అడిగిన వారికి దానము చేస్తున్నది. దాన ధర్మాలు అయ్యంగా పట్టవాడి మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోలే 90 ఏళ్ళ పెద్ద మనిషి అన్న మంది బామల్ల పట్టుకొని ఆ అటువంటి పెద్ద మనిషి బయలుపోవంగా నాకన్న తల్లి సత్యవతి ఓ దేవుడా,
తల్లి సత్యవతి ఓ దేవుడు,
కన్న తల్లి కళ్ళ చూసే నారాయణ,
నారాయణ,
తల్లి గుండెలకు బెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడు,
ఓ దారి జలువు జల్లువానే నారాయణ.
కార్యాలు చల్లవానే నారాయణ.
ఎర్రటి ఎండల్లా గుమ్మడి పండుగలు నడుచుకుంటూ పోతున్నారయ్యా. తిరుపతి పోయినా పుణ్యమే, తిరుపతి పోయినల్లా కాళ్ళు మొక్కినా పుణ్యమే నాట, కాశీకి పోయినా పుణ్యమే, కాశీకి పోయి వచ్చినల్లా కాళ్ళు మొక్కినా పుణ్యమే నాట. అటువంటి 100 మంది పిల్లగల్ల పట్టుకొని బ్రాహ్మణయ్య పోతాండు. వాళ్ళ రాజ్యం ఎక్కడున్నదో, వాళ్ళ దేశం ఎక్కడున్నదో, ఎర్రటి ఎండల్లో నడుచుకుంటూ పోతున్నా నీడకు రమ్మంటున్నా అని నా కన్న తల్లి సత్యవతి ఓ దేవుడా,
సత్యవతి ఓ దేవుడా,
జంగమయ్య వేడి కన్నా వస్తున్నా,
నీ జంగమయ్య వేడికన్నా వస్తున్నదా,
జంగమయ్య చూసే ఓ దేవుడా,
నీ జంగమయ్య ఓ దేవుడా,
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా,
నీ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా,
ఏ రాజ్యం ఉన్నదయ్యా జంగమయ్యా,
నీది ఏ రాజ్యం ఉన్నదయ్యా జంగమయ్యా,
ఇది ఏ ఊరు ఉన్నది తండ్రి, ఏ రాజ్యం ఉన్నదయ్యా? ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండుగ నడుచుకుంటూ పోతున్నారు, ఎండల్లా కొరివాడి కొరివాడి పోతున్నారు తండ్రి.
బాచి పుష్ప తిర్రి
ఎండ పోయడల్లా చూడవయ్యా తల్లి, నీడకు రమ్మని అయ్యో కుడిచిండ పీడలేసే ఓ దేవుడా.
నీ కొడుకుతో మిగలేదే ఓ దేవుడా,
కుమారాజో రాజకుమారాజా
ఏ కుమారాజో రాజకుమారాజా.
బిడ్డ మాదే ఊరు అంటున్నావా?
ఏ ఊరు తండ్రి?
కూర్చోరి.
మీరు కూర్చోరి, లొలివేటకురి, నో డిస్టర్బెన్స్.
అయితే నేను ఏర్పడతలేనా?
ఏర్పడతలేవయ్యా,
ఇదివరకు ఎక్కడ చూసినట్టు కూడా అనిపిస్తలేదా?
నువ్వు జంగమ వేషం లోపల నువ్వు ఉన్నావు, నువ్వు నాకెట్లా ఏర్పడతావయ్యా?
అస్సలకే
అస్సలకే ఏర్పడతలేవయ్యా.
ఆగో శంకరుడు అనుకున్నాడు, నన్ను సత్యవతి ఏర్పాటు చేస్తాడో ఎవడో జంగవాడు అనుకోని నమ్మింది. అనుకోనికప్పుడు శంకరుడు ఏమన్నాడు, నాది ఏ ఊరు అంటున్నావా బిడ్డ?
నీది ఏ ఊరయ్యా?
ఇగో మా బాచు చూస్తే ఏర్పడుతుంది. ఆగో పలక సెల్లులు పట్టుకొని దొబ్బుతారు రేటోళ్ళు అటు. సెల్లు అది ఇగో వీళ్ళంతా మా వాళ్ళే బిడ్డ.
ఇదేనా మీ బేచి?
ఆగో నేను భూములు తిరిగేటి బుడిగ సంగపోని, రాజ్యాలు తిరిగేటి రంకు సంగపోని, దేశాలు తిరిగేటి దేవ సంగపోని. ఆగో నా బిడ్డ ఎక్కడ తెల్లారితే అక్కడి పట్టం నాది, ఎక్కడ పొద్దు ఊకుతుంది అక్కడి పల్లె నాది. నాకు ఊరన్నది లేదు, పల్లె అన్నది లేదు, రాజ్యం అన్నది లేదు, ఉండబోతే ఇల్లు లేదు, పండబోతే మంచం లేదు, తినబోతే కంచం లేదు బిడ్డ. ఆగో నా గర్భం లోపల నాకు 100 మంది 101 మంది కొడుకులు ఉన్నారు. మరి నా కొడుకులు పట్టుకొని మరి తిరుపతి, శ్రీరంగం, కాశీగా, యమలవాడ, అయోధ్య, సప్తేడి యాత్రలు కుంభమేళకు పోయేస్తున్నా. ఆగో వీళ్ళంతా మా వాళ్ళే. ఇక నా 100 మంది కొడుకులు ఇళ్ళను పట్టుకొని పొంగ పట్టుకపోయిన గాసమంతా ఒడిచింది, ఉప్పు ఒడిచింది, పప్పు ఒడిచింది, అన్ని అమ్ముకున్నావు. ఆఖరికి బువ్వకు లేకపోతే సెల్లులు అమ్ముకున్నావు. ఓ బిడ్డ సత్యవతి, మరి శంకరుని ఉపాయం చూడుండ్రి, సత్యవతిని నమ్మిస్తాడు. మరి నా బిడ్డ నాకు ఉండబోదామంటే ఇల్లు లేదు. వీళ్ళు ఒక్కరు ఆఖరికి అలవాటు ఇస్తలేరు. ఆగో 7-7 రోజులు అయితే అన్నం లేక ఆగో ఆగో ఎట్లు చూడు చదువుకున్నది బాచి.
ఆకలి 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 ఆకలి.
ఆగో బిడ్డ సత్యవ్వ, నా కొడుకులకు నాకు ఇవాళ ఒక్కనాడు నువ్వు ఒక్క పూట భోజనం బేనా బిడ్డో,
ఒక్క పూట భోజనం మేన వీడో,
నాకు ఒక్క పూట భోజనం బేనా బిడ్డో,
నీ ఒక్క పూట భోజనం మేన వీడో,
నువ్వు భోజనం పెట్టవాలే నా బిడ్డో,
నీ భోజనం పెట్టవాలే నా వీడో,
నాకు భోజనం పెడితే బిడ్డ నా బిడ్డో,
నీ భోజనం పెడత బిడ్డ నా బిడ్డ,
అయ్యో నేను తిని పోత బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ, పోర బిడ్డ నా బిడ్డ.
అయ్య నేను తిని పోద బిడ్డ నా బిడ్డ.
నేను పోద బిడ్డ నా బిడ్డ.
అయ్య రావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యో జంగమయ్యా జంగమయ్యా,
నువ్వు ఎంత మాట వలికినావు ఓ నాయనా.
ఎంత వాళ్ళ వలికినావు ఓ నాయనా.
అయ్యా నాకు ఏమన్నా రాజ్యము తక్కువ పోయిందా తండ్రి, దేశము తక్కువ పోయిందానయ్యా. ఆ తల్లి చూడవయ్యా నమ్మింది కన తల్లి నాశనమైపోతున్నదమ్మా. అయ్యా జంగమయ్యా ఒక పూట భోజనం పెట్టు అన్నవయ్యా. ఒక పూట కాదు, రెండు పూటలు కాదు, మూడు పూటలు కాదు, 3 నెలల పొద్దంటే మీ అందరికైనా కానీ నేను అన్నమూలు పెడతా తండ్రి ఓ నాయనా,
నీ అన్నమూలు పెడత తండ్రి ఓ నాయనా.
నేను అన్నమూలు పెడతా తండ్రి ఓ నాయనా.
నీ అన్నమూలు పెడత తండ్రి ఓ నాయనా.
అయ్యా ఒక పూట కాదు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 నెలల పొద్దున కానీ నా ఇంటి లోపల మీరందరూ కూర్చొని తినురు తండ్రి.
ఎత్తనా సీనన్న జగ్గు
అయిపోయింది,
మంచిగా మీ బాచి గెలుతుందని డిసైడ్ అయినావు.
పక్కా తగ్గేదే లేదు.
పక్కా
పుష్ప పోరాట.
తప్పకుండా గెలుతుందా? తప్పకుండా. పార్వతి అగో శంకరుడు సత్యవతిని చూసిండు. నా బిడ్డ ఒక్క పూట కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 3 నెలల పొద్దు అన్నం పెడతానంటున్నవే సత్యవతి. అయినా నేను తినుకుంటుండడానికి వచ్చిన నీ ఇంటికి. ఆగో నా బిడ్డ 3 నెలలు పెడతావే ఇల్లు చూడు ఒక్కొక్కరే.
ఆకలి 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 ఆకలి
ఆకలి
అద్దురని బాంచంద్ర పెడతా కొడుక, మీకు ఆక అన్నం పెడతా, అన్నం పెడతా కొడుక, అన్నం పెడతా, అన్నం పెడతా, అన్నం పెడతా, అన్నం పెడతారు కొడుకు, అన్నం పెడతారు కొడుక, పెడతా పెడతా
ఆకలి ఆకలి పెట్టు పెట్టు ఆకలి ఆకలి. వీళ్ళని చూసినాక కూడా పెడతా.
అయ్యా వీళ్ళు నా కొడుకులో ఒకటి ఎక్కువ వచ్చింది, వీళ్ళు తక్కువ వచ్చింది. నా కొడుకుతో అట్టుగా వీళ్ళకు అన్నం పెడతానయ్యా, అందరికి పెడతానయ్యా, పెడతానయ్యా, పెడతా పెడతా, తప్పకుండా తప్పకుండా
అందరికి పెడతావా పెడతావా పెడతావా? తప్పకుండా తప్పకుండా. సత్యవతి పెడతా పెడతా.
పెడతా.
ఆగో 3 నెలలు అంటే శంకరుంది బోనం బొర్ర పడ్డదే.
అలుగుతుంది ఇంకా దూరం కాదు.
అబ్బబ్బ సత్యవతి నీ కడుపున బండ వల కొట్టగదనే.
అమ్మా సత్యవతి కట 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 నీ తౌడల్ల పొగదూర నిన్ను 5-6 మొద్దుల్ల పెట్ట. మరి ఒక్క పూట కాదు నీకు 3 నెలలంటే అన్నం పెడతానన్న వల్లే. ఆగో శంకరుని గుండెలు గుబెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి, నల్ల గుండె వలిగింది, 4 భాగాలైపోయే. మరి సత్యవతి అన్నం పెడతా అన్నంత మాత్రాన్ని నేను ఓడిపోతానా? మరి అన్నం తినాక ఏదన్నా పెట్టరా అని కిటుకు పెడతా. శంకరునికి తెలియని మాయ ఉంటుందా? శంకరునికి తెలియని నీళ్ళుంటుందా? సరే మంచిది బిడ్డ సత్యవ్వ, అన్నం పెట్టు అంటున్నావు, నేను అన్నం తింటగాని మేము గంగ స్నానం చేసొచ్చేటళ్లకు నువ్వు వంట శాఖలు చేసి పెట్టు అన్నాడు ఆ శంకరుడు. ఆమె సత్యవతికి చెప్పిండు ఆ శంకరుడు వెనకకు మర్రి. ఆగో గంగ ఒట్లల్లకు దేవదేవుడు దేవా శంకరుడు మల్లెహూజ జిల్లడాయే ఓలత్త గుమ్మడి మధురడి విధములాయే ఓలాల మామిడిగా. ఇక మల్లెహూజ జిల్లడాయే ఓలత్త గుమ్మడి మధురండి విధములాయే ఓలాల మామిడిగా. చేను ఆడికెళ్ళి దంగం అయ్యా ఓలత్త గుమ్మడి ఏడవత ఉన్నదమ్మ ఓలత్త గుమ్మడి. వారి వాడలు ఎల్లవట్టే ఓలత్త గుమ్మడి వారి వేడ ఎల్లవట్టే ఓలాల మామిడి. గంగా వద్దలకు దేవుడు వస్తున్నాడు,
దేవుడు వస్తున్నాడు,
గంగా వద్దలకు దేవుడు వస్తున్నాడు.
దేవుడు వస్తున్నాడు,
దేవుడి సంగాది ఇట్లా ఉన్నది.
దేవుడి సంగాది ఉన్నది.
గంగ వద్దల్లా శంకరుడు స్నానం చేస్తున్నాడు. శంకరుడు సంగతి ఇక్కడ ఉండంగా అమ్మవారు సత్యవతి ఏమి చేస్తున్నదో అయ్యా.
కన్నా తల్లి సత్యవాది లోపట ఎడిమిద్దల్ల లోలంబు మేడల్ల పలుకు పలుకు మిద్దల్ల బంగారు లోగిళ్ళ లోపల తల్లి సత్యవతి దేవి చూడండి. ఆ తల్లి సత్యవాది అని తప్పబోదు, పలికి పొక్కబోదు, కలలో పనిగానే అబద్ధమాడబోదు. అటువంటి భగవంతుడు చెప్పినట్టు అటువంటి 100 మంది పిల్లగళ్ళకు జంగమయ్యకు నా కొడుకు నా భర్త కన్నబడతనని లోపట ఏడు మిద్దల్ల 66 కూరాలాట ఢిల్లీ కావతాయి, అల్లంలో పచ్చడ బాలు ఢిల్లీ కావతాయి. 66 కూరాలాట ఢిల్లీ కావతాయి, అల్లంలో పచ్చడ బాలు ఢిల్లీ కావతాయి.
దేవుడు వస్తున్నాడు,
76 కూరాలాట ఢిల్లీ కావతాయి,
దేవుడి సంగాది.
76 కూరాలాట కామసారి దేవానందుల పెరిగే ఢిల్లీ కామసారి.
76 కూరలాట ఢిల్లీ కామసారి దేవానందుల పెరిగే ఢిల్లీ కామసారి.
ఆ తల్లి వంటశాల తయారు చేసింది. వంటశాల లోపల పెట్టుకున్నది. జంగమయ్య వత్తరు. జంగమయ్య వచ్చినాక జంగమయ్యకు అన్నం వండించనని చెప్పి ఆ తల్లి ఎప్పుడున్నదో భగవంతుడు చూడవయ్యా గంగ స్నానాలు తడిపెడి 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 స్నానాలు చేసుకొని
లోకాల శంకరుడు గంగ వడ్లల్ల వేయిండు. 100 మంది కొడుకులు పట్టుకొని తడిబేడి తడిబేడి తానాలు వేసిండు లోకాల శంకరుడు. సత్యవాది వేడి పోతా నా 100 మంది కొడుకులకు అన్నం పెట్టుమంటా, నాకు అన్నం పెట్టినప్పుడు వాడి వీళ్ళ సత్యవాతిని ఏదన్న విధంగా సత్యవాతిని ఓడియకపోతే నేను లోకాల శంకరుని కాదా అని మనసు లోపల పెట్టుకున్నాడు లోకాల శంకరుడు. ఆగో ఆడవిల్ల సత్యవ బేడికి ఎట్లా వస్తున్నాడు లోకాల శంకరుడు. లోకాల శంకరుడు సత్యవతి బేడికి దేవుడున్నాడే రామ రామ, ఆ దేవత రామ రామ, ఆ దేవుడున్నాడే రామ రామ, ఆ దేవ రామ రామ రామ. ఒక ఆమె వెళ్ళేరా రామ రామ, రెండు ఆమె వెళ్ళేరా రామ రామ. దేవుడు వస్తా ఉన్నాడు రామ రామ. ఏమని మాటలే రామ రామ, మాటల్లో అంటాడే రామ రామ. అయ్యయ్యో బిడ్డారా, అయ్యయ్యో బిడ్డారా, ఇయ్య దాయి దాయి బిడ్డారా, ఇయ్య దాయగల్ల బిడ్డారా, ఇక నీకన్నానే ఎక్కువ
అయ్యయ్యోనే విచారం, అయ్యయ్యోనే విచారం, ఐదారి విచారం, దయగల్ల విచారం, నీకన్నా ఎక్కువ.
సత్తవా
సత్తడు
అయ్యా
స్నానం చేసొచ్చిన
జంగమయ్యా
బిడ్డ, స్నానం చేసి వచ్చినావు కాదు బిడ్డ, పప్పుసారు చేసిందారు అంత ఆశ ఎట్లా నాకు.
ఏ పట పట అంటానే అప్పటి నుంచే.
అయితే బిడ్డ వచ్చినారా మన బాచేది నా బంతి భోజనంలో కూర్చున్నారు.
వచ్చినాం వచ్చినాం. డాడీ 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 ఇక్కడనే ఉంది. కూర్చున్నారు వాళ్ళు.
రా తండ్రి అన్నది అటువంటి జంగమయ్య కూర్చుండ పీటలేసింది. పుల్లలేని ఇస్తారాకంటే అరటాకు వేసింది. అరటాకు లోపల అన్న భోజనాలు వడ్డిస్తున్నానని 66 కూరల అల్లవుల మజ్జిగ, 76 కూరల దేవనందుల పెరుగు, అప్పుడప్పుడు చేసిన సప్పట పాలు శార పలుకతోని అన్న భోజనాలు తయారు చేయలేదు. తల్లి అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
అయ్యో అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
అయ్యో అన్నాలు పెట్టబట్టే ఓ దేవుడా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నీ అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యో మీకన్నా ఎక్కువయ్యా ఓ నాయనా,
అయ్యా నీకన్నా ఎక్కువనే ఓ నాయనా,
అయ్యో తండ్రి మాకు ఎవరయ్యా జంగమయ్యో,
తండ్రి మాకు ఎవరయ్యా ఓ సంగమా,
ఓ తండ్రి మాకు ఎవరయ్యా ఓ జంగమా,
తండ్రి మాకు ఎవరయ్యా ఓ సంగమా,
మీ ఆకలైన కడుపుకయ్యా ఓ జంగమా,
మీ అకలైన కడుపుకయ్యా ఓ సంగమా,
మేము అన్నం తినాలేరా ఓ నాయనా.
మీరు అన్నము తినలేరా ఓ నాయనా.
కొడుకులాలా నేను మీ తల్లి నన్ను కోరి మీరు నా కొడుకు లాంటి వాళ్ళు, మీ కడుపులో ఎంత పడుతుందో కడుపులో పట్టే కాడికి అన్నం వదిలి కొడుకులాల అన్నం అన్నం అని మళ్ళీ వర్రకుర్రా అయ్యా. అయ్యా జంగమయ్యా తిను తండ్రి.
డాడీ ఆకలి తింటా.
నీ పెట్టన్న మనిషి బుక్క.
ఎవరా?
నేను
ఏ ఆగు.
బాపు బాపు.
ఎత్తుకపోను అగడవంట పోచమ్మ మొగని మింగిన ఆకలి ఆకలని ఆకట్లా వండబెట్టారా?
బాబా బాబా బాబు ఆకలి అవుతాం.
ఏంద్రా? ఎవరు? ఎప్పుడు? ముడి ఇల్లు కానీ ఒకటి ఎడుతున్నాడ, ఇల్లు కానీ ఫోటో కానీ దాని ఇంకోటి ఏడిచిండట నిన్ను ఎత్తుకపోను.
Daddy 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 daddy.
కొడుకా, మరి శంకరుడు పల్లె ముందట కూర్చున్నాడు. మరి ఒక్కవేళ ఈ అన్నం గిట్ల నేను తిన్నట్టయితే, ఆగో అన్నం తిన్నాక నేను సగం ఓడిపోయిన అయితే మరి ఎట్లా ఏదన్నా ఉపాయం వేయాలి? ఇక్కడ తప్పితే నాకు మళ్ళా సత్యవతి నా చేతికి దొరకది. అన్నం తినకుంటా కూసుంటా. ఆలోచన చేస్తే ఎంత పాటోళ్ళైనా పగోడింటికి వచ్చినా ఇంటి ముందట కూసుండబెట్టి పల్లె మీద కూసున్నప్పుడు నువ్వు పగోని లేచిపోమ్మని ఎవరన్నారు? మరి అన్నం తినకుంటా నేనుంటా. మరి తండ్రి ఎందుకు తింటలేవా అంటది. ఎందుకు తింటలేవన్నప్పుడు సత్యవతిని మూడు కోరికలు అడుగుతా. మూడు కోరికలల్లా మొదటి దాంట్లో కాకపోతే రెండో దాంట్లో ఓడిస్తా, రెండో దాంట్లో కాకపోతే మూడో దాంట్లో ఓడిచ్చి పార్వతీదేవి గుండు గీకిత్తనా అని సంబరపడుతున్నాడు ఆ శంకరుడు.